ముంబై ఇండియన్స్ మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ ఐపీఎల్ చరిత్రలోనే ఎక్కువసార్లు duck out అయిన ప్లేయర్గా నిలిచాడు. రాజస్థాన్ రాయల్ మ్యాచ్లో డకౌట్తో కలిపి 17 సార్లు duck out అయ్యాడు. దీంతో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు బ్యాటర్ దినేష్ కార్తిక్తో ఈక్వల్ అయ్యాడు. ఇతను కూడా ఇప్పటి వరకు 17 సార్లు duck out అయ్యాడు. ఐపీఎల్లో అత్యధిక సార్లు duck out అయిన వాళ్ళు రోహిత్ శర్మ 17 సార్లు, దినేష్ కార్తిక్ 17, గ్లెన్ మ్యాక్స్వెల్ 15, పీయూష్ చావ్లా 15, మణిదీప్ సింగ్ 15, సునీల్ నరైన్ 15. ఐపీఎల్ 2024లో కెప్టెన్సీని కోల్పోయిన రోహిత్ శర్మ ప్లేయర్గా అనుకున్నంతగా రాణించలేకపోతున్నాడు. ఈ సీజన్లో మూడు మ్యాచ్ల్లో కేవలం 69 పరుగులు మాత్రమే చేశాడు. అయితే అత్యధిక ఐపీఎల్ మ్యాచ్లు ఆడిన లిస్టులో ముంబై ఇండియన్స్ టాప్లో ఉంది. ఇప్పటి వరకు ముంబై ఇండియన్స్ 250 మ్యాచ్లు ఆడింది. సెకండ్ ప్లేస్లో ఆర్సీబీ 244 మ్యాచ్లు ఆడింది. థర్డ్ ప్లేస్లో ఢిల్లీ క్యాపిటల్స్ 241 మ్యాచ్లు ఆడింది. ఫోర్త్ ప్లేస్లో కేకేఆర్ 239 మ్యాచ్లు ఆడింది. ఫిఫ్త్ ప్లేస్లో పంజాబ్ కింగ్స్ 235 మ్యాచ్లు ఆడింది. అయితే రోహిత్ శర్మ కెప్టెన్సీలో ముంబై ఇండియన్స్ 2013, 2015, 2017, 2019 మరియు 2020 సీజన్స్లో టైటిల్స్ని గెలిచింది. కానీ ఐపీఎల్ 2024లో ముంబై ఇండియన్స్ ఆడిన మూడు మ్యాచ్ల్లో ఓడిపోయింది.